మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనను కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి ఆ దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక పది నుంచి పదిహేను పర్సెంట్ ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతివారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలా మంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులైన మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావాల్సింది. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించాలి. సింహరాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ నెల రోజులు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. సింహరాశి వారికి జన్మంలోనే కేతు సంచారం జరుగుతున్నది. జన్మంలో కేతు సంచారము ఏ విధమైన శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు. ఏ విధమైనటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు కేతు. ఇక్కడ శరీరానికి గాయాలవటము, మంచి ఆలోచన రాకపోవటము, చెడు అలవాట్లు ఏమైనా ఇంతకు ముందు ఉండి ఉంటే మానేసి ఉంటే కూడా మరలా దానిలో పునఃప్రవేశించేటటువంటి అవకాశము, ఇవన్నీ కూడా మనకు గోచరిస్తున్నాయి. ప్రవర్తన కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది. దుష్టమైపు ఈ విధమైన ప్రయత్నాలన్నీ కూడా కేతు జన్మంలో సంచారం వల్ల జరుగుతుంది. కుజుని యొక్క సంచారము ఇక్కడ మనకి ఒక ఐదు రోజులు పోయినప్పటికీ ఇరవై ఐదు రోజులు జన్మంలోనే జరుగుతోంది. ఇక్కడ కూడా కుజుని యొక్క సంచారం కూడా కేతు ఏ విధమైన ఫలితాలు చూపించబోతున్నారో మనకి ఇక్కడ చెడు అలవాట్ల వైపు, అలాగే శరీరానికి గాయాలు, ఆదాయాలు తగ్గటం, ఇట్లాంటి మన శరీరానికి సంబంధించినటువంటివి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మనకి కేతువు కుజుడు ఇద్దరు పోటీ పడి ఒకే రాశిలో ఉన్నారు. మనకి వీరిద్దరూ ఒకటే ఒకలాగే ఒకలాంటి ఫలితాలే ఇస్తారని చెప్పడానికి మనకి కేతు కుజవత్ అని కూడా ఒక నానుడు ఉన్నది. అందుచేత కేతువు కుజుడు కూడా అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. ఇకపోతే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. ఇక్కడ సప్తమంలో రాహుగ్రహ ప్రచారం సంచారము శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు. భార్యాభర్తల మధ్యన ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి వ్యాపారం చేస్తున్నారు భాగస్వామ్యంలో, అటువంటి వారి మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. అంచేత తగు జాగ్రత్తలు తీసుకోండి. తీసుకున్నట్టయితే పరిష్కారాలు చేసుకున్నట్టయితే పోతుంది. ఇకపోతే అష్టమంలో శని, ఈ సింహరాశి వారికి అష్టమ శని అంటారు. అష్టమ శని వల్ల కూడా ఇది అష్టమ స్థానం అనేటువంటి ఆయుస్థానం కాబట్టి కొంతమందికి ప్రాణం మీదకి వచ్చేటంత అపాయాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల అవమానాలు, పరాభవాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదో పెద్ద దుఃఖం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మిత్రుల్లోనో బంధువుల్లోనో లేకపోతే చుట్టూ దగ్గర మనకు కావాల్సినటువంటి ఆప్త మిత్రుల వల్ల వాళ్ళందరూ వల్ల వల్ల కొన్ని హఠాత్ మరణాల విషయాలు వినటం కూడా జరిగే అవకాశం కనబడుతుంది. ధన నష్టం కూడా జరిగేటటువంటి అవకాశం ఇక్కడ అష్టమ శని వలన గోచరిస్తూ ఉన్నది. ఇకపోతే భాగ్య దశమ స్థానాలలో భాగ్య దశమ స్థానాల్లో శుక్రుని యొక్క సంచారం జరుగుతుంది. భాగ్యస్థానంలో ఇరవై ఏడు వరకు, తదుపరి ఒక్క మూడు రోజులు మాత్రం దశమ స్థానంలోనూ శుక్రుని యొక్క సంచారం అనుకూలంగా చాలా అనుకూలమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది. ఈ శుక్రుని యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే భాగ్యస్థానంలో ఉన్నప్పుడు అన్ని సుఖాలు పొందగలుగుతాము, అలాగే దా దాన ధర్మాలు చేయగలుగుతాము, తీర్థయాత్రలు చేయగలుగుతాము. వీటితో పాటుగా దశమ స్థానంలోకి వచ్చిన తర్వాత వృత్తిపరమైనటువంటి ఎదుగుదల కనిపిస్తూ ఉంటుంది. ఒక మూడు రోజులు మాత్రము. ఏదైనప్పటికీ కూడా రెండు రాసుల్లోనూ శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా శుక్రుడు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి సింహరాశి వారికి చెప్పుకోవాలి. ఇకపోతే దశమ స్థా దశమ ఏకాదశ స్థానాల్లో రవి యొక్క సంచారం జరుగుతోందండి. దశమ స్థానంలో వృత్తిపరమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తిపరంగా చాలా ఎదుగుదల కనిపిస్తూ ఉంటుంది. సొంత వ్యాపారం అయితే బాగా మరి లాభాలు, వ్యాపారం బాగా జరగడం కనుక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏకాదశ స్థానంలో కూడా సంచారం చాలా బాగానే ఉంటుంది.
ఏకాదశి స్థానంలో ఏ గ్రహమైనా కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి దశమ ఏకాదశ స్థానంలో సంచరి అంటే పదిహేను రోజులు అటు పదిహేను రోజులు ఇటు సంచరించిన మొత్తం మీద నెలంతా కూడా చాలా చక్కటి ఫలితాలనే రవి ఇస్తున్నారు. అలాగే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ మీకు బుధుని యొక్క సంచారం తీసుకుంటే దశమ, ఏకాదశ, ద్వాదశ మూడు రాశుల్లో బుధుని యొక్క సంచారం జరుగుతున్నదండి. బుధుని యొక్క సంచారము నవమ ఏమండి అష్టమ నవమ బుధుని యొక్క సంచారం దశమ దశమ స్థానం, ఏకాదశ స్థానంలో రెండు ద్రాస్ రెండు స్థానాల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. బుధుని వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. అలాగే ఏకాదశంలో కూడా చా ఏకాదశంలో కూడా చాలా మంచి ఫలితాలే జరుగుతాయి. ఇక్కడ కూడా ఇంచుమించుగా ఐదు రోజులు పోయినప్పటికీ ఏ పదిహేడు రోజుల పాటు అక్కడ జరుగుతుంది. ఇకపోతే తదుపరి ఈ వ్యయ స్థానంలో ఒక ఎనిమిది రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఆ ఎనిమిది రోజులు మాత్రం మనకి ఖర్చులు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. అలాగే మనోవిచారం కలగటము ఇట్లాంటి విశేషాలన్నీ కలుగుతూ ఉంటాయి వ్యయ స్థానంలో బుధుని యొక్క సంచారం వలన. ఇకపోతే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఏకాదశ స్థానంలో గురువు ఇస్తున్నారు. బాగుంటుంది గురువు యొక్క సంచారం మనకి ఏకాదశంలో కాబట్టి లాభాలు బాగుంటాయి. ఏది ముట్టుకున్నా సోదరులు వాళ్ళ ఆదాయం, వారి యొక్క సహాయ సహకారం అందుతూ ఉంటాయి. ఏ వ్యవహారం మొదలెట్టినా కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మనకి కనిపిస్తూ ఉన్నాయి ఏకాదశ స్థానంలో బుధుని యొక్క సంచారం. పోతే ఇక ఎనిమిది రోజుల పాటు వ్యయంలో సంచారం చేస్తున్నారు. అక్కడ అక్కర్లేనటువంటి ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి, శత్రుభయం ఎక్కువ కలుగుతూ ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది. ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా వ్యయ స్థాన బుధుని వల్ల కలుగుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం కుజుని యొక్క, ఇదే కాకుండా కుజుడు కూడా వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నారని, కుజుని యొక్క సంచారం కూడా వ్యయ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఈయన కూడా అక్కర్లేని ఖర్చులు అన్ని చేయిస్తూ ఉంటాడు. ఆ డబ్బులు దేనికి కొరగాకుండా ఒక్క ఖర్చు పెట్టినటువంటి ధనం ఏ చెడుకో లేకపోతే కష్టాలకో ఖర్చు పెట్టాల్సిందే కానీ మనకి శుభప్రదమైన ఫలితాలకు కానీ ఫ్యూచర్లో మంచి దానివల్ల ఫలితం కలుగుతుందని కానీ ఆలోచించవలసినటువంటి పని ఉండదండి. అలాగే శత్రు భయం, మనోవిచారం ఇవన్నీ కూడా కలిగేటువంటి అవకాశం వ్యయ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలు మనం ఈ యొక్క సింహరాశి వారికి చెప్పుకోవడం జరుగుతుంది. కొన్ని అయితే టోటల్గా ఈ ఈ సింహరాశి వారికి శుక్రుని యొక్క, రవి యొక్క, బుధుని యొక్క, గురు యొక్క ఫలితాలు మనకి అంటే గురువు పాక్షికంగా అనుకోండి, కానీ మొత్తం మీద నాలుగు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది. కన్యా రాశి వారికి బాగుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కొన్ని గ్రహ ఎక్కువ గ్రహాలు అనుకూలత ఉన్న కారణంగా అందులోనూ కూడా శుభగ్రహాలే ఉన్నాయి, శుక్రుడు, బుధుడు, గురువు, రవి. కాబట్టి ఖచ్చితంగా కొంతవరకు చాలా కన్యారాశి వారికి బాగుంటుందని చెప్పుకోవడంలో సంశయమే లేదు. ఇకపోతే మరి కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది కాబట్టి ఆ గ్రహాలకి మీరు ఏ ఏ విషయాల్లో ఏ ఏ గ్రహాలు ప్రతికూలత ఉందో చెప్పుకున్నాం కాబట్టి వాటిని గుర్తుపెట్టుకుని ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే తీసుకుంటూ ఆ నవగ్రహ జపాన్ని మీరు శ్లోకాలు మీకు వచ్చింది ఏదైతే అది చేయండి, సర్వసుఖాలు పొందవచ్చు. శుభం భూయాత్.